JubileeHills నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారం నేటితో ముగియనుంది. సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ప్రచారానికి గడువు ఉండటంతో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. సాయంత్రం ఐదు దాటిన తర్వాత బహిరంగ ప్రచారం ముగుస్తోంది. నియోజకవర్గంలో సాయంత్రం ఆరు గంటల నుంచి వైన్ షాప్స్ బంద్ కానున్నాయి. ఎల్లుండి జరగబోయే పోలింగ్ కు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా సమాచారం. కౌంటింగ్ రోజు బాణసంచా కాల్చడంపై కూడా నిషేధం విధించారు. JbileeHills నియోజకవర్గ ఉప ఎన్నిక ప్రచారం నేటితో ముగియనుంది. సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే ప్రచారానికి గడువు ఉండటంతో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నారు. సాయంత్రం ఐదు దాటిన తర్వాత బహిరంగ ప్రచారం ముగుస్తుంది. నియోజకవర్గంలో సాయంత్రం ఆరు గంటల నుంచి వైన్ షాప్స్ కూడా బంద్ కానున్నట్లు తెలుస్తోంది. అయితే ఎల్లుండి జరగబోయే పోలింగ్ కు అధికారులు కూడా మరోవైపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హారిక లైవ్ ద్వారా అందిస్తారు. హారిక, చెప్పండి, JbileeHills నియోజకవర్గ ఉప ఎన్నిక తుది దశకు చేరుకుందని చెప్పుకోవాలి. చివరి రోజు కావడంతో ప్రచారం ఏ విధంగా జరుగుతోంది, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్స్ ఇవ్వండి.
రైట్ శశిరేఖ, ప్రస్తుతం ఈ రోజు ఉదయం నుంచే ఇక్కడ ప్రచారాలు కొనసాగుతున్నాయి అనుకోవాలి. హోరాహోరీగా ఈ ప్రచారాలు డోర్ టు డోర్ ప్రచారం అయితే కొనసాగుతూనే ఉంది. ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, అసలు ఎక్కడ ఎవరు తగ్గడం లేదు. ప్రతి ఏరియాలోని అంటే డివిజన్ల వారీగా ఆరు డివిజన్లు అయితే ఆరు డివిజన్లు ప్రతి గల్లీలో తిరుగుతూ ప్రతి ఇంటింటికి చేరవేస్తున్నారు. తమ పార్టీకే ఓటు వెయ్యాలి అని చెప్పేసి అందరూ కార్యకర్తలతో పాటు ఇటు ఎక్స్ఎమ్మెల్యేలు, నేతలు, ముఖ్య నేతలు ఇప్పటికే ఆల్రెడీ బరిలో దిగారు అని చెప్పుకోవాలి. అయితే ఈ రోజు మాత్రం ఐదు గంటల లోపు ఈ ప్రచారాలు ముగియాలి కాబట్టి ఖచ్చితంగా ఆ తర్వాత ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ ప్రచారాలు అయితే ముగిసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. ఆ తర్వాత ప్రలోభ పెట్టడం కానీ ఇంకా ఏవైనా చేస్తే మళ్ళీ అది ఎన్నికల కోడ్కి విరుద్ధంగా పనిచేసినట్టు ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే ఇరవై మూడు మంది మీద కేసులు నమోదయ్యాయి. పైగా ఒక పక్క కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్, ఆయన అనుచరుల మీద చాలా మంది పైన దాదాపు ఈ బైండ్ ఓవర్ అనే కాన్సెప్ట్ ఉంది. మరి ఈ ఇవన్నిటి మధ్యలో ఒక పక్క ప్రచారాలు అయితే ఉధృతంగా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవాలి. ప్రస్తుతం బూత్ల వారీగా మన దగ్గర ప్రచారాలు చేస్తున్న బీజేపీ వాళ్ళు బీజేపీ నుంచి ఉన్నారు. మేడం, మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ప్రచారం ఎలా కొనసాగుతుంది? ఇప్ప ఇన్ని రోజులు చేసిన ప్రచారం ఒక ఎత్తు అయితే ఈ రోజు చేసే ప్రచారం ఇంకొక ఎత్తు అవుతుంది. ఎందుకంటే ప్రతి గల్లీలో ఇటు అన్ని పార్టీలు ఉన్నాయి. మీరు ఎలా వెళ్తున్నారు? ప్రజల్ని ఎలా, ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
నమస్తే అండి. జై శ్రీరామ్. ఆహ్, ప్రజల నుంచి అయితే బీజేపీకి చాలా మంచి స్పందనే వస్తుంది. మేము గత పది రోజు, పదిహేను రోజులుగా బూత్ వర్క్ బూత్ స్థాయిలో గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము. ఎక్కడికెళ్ళినా కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆహ్, ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకే కాబట్టి ర్యాలీలు అవి అన్నీ ముమ్మరంగా చేపట్టాము. ప్రతి బూత్‌లో కూడా మా కార్యకర్తలు నిరంతరం శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఆహ్, ఖచ్చితంగా గెలుపు దిశగానే మా అడుగులు పడుతున్నాయి అనేది మేము గట్టి నమ్ము గట్టిగా నమ్ముతున్నాం మేము.
ఓకే, అండ్ ప్రజల్లో ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాము, ముఖ్యంగా ఇటు రెండు పార్టీల పేరే ఎక్కువగా వినిపిస్తుంది, ఆ అభ్యర్థుల పేరే ఎక్కువ వినిపిస్తుంది. ఆ లంకల దీపక్ రెడ్డి అనే ఇప్పుడు అభ్యర్థి ఇక్కడ కనిపించడం లేదు అని కొంతమంది వాదన. మరి దీనికి మీరు ఏం చెప్తారు?
అది హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవం అండి. లంకల దీపక్ రెడ్డి గారికి ఇన్- ఇక్కడ చాలా దగ్గరలోనే ఆఫీస్ ఉంది, డివిజన్ ఆఫీస్ ఉంది. ఆయన ప్రతి డివిజన్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం కోసమని ప్రతి డివిజన్లో కూడా ఒక ఆఫీస్ తీసుకుని ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. గత ఆ, ఐదు ఆరు నెలల కాలం నుంచి కూడా ఆయన బాగా ప్రజల్లో తిరుగుతున్నారు. అంతకుముందు కూడా తిరిగేవారు. ఈ మధ్య కూడా ఎక్కువ సమస్యలు, ప్రతిదీ సమస్య. మీరు తిరుగుతూ చూస్తుంటే తెలుస్తుండొచ్చు. నైట్ అయితే స్ట్రీట్ లైట్స్ ఉండట్లా, డ్రైనేజీలు పొర్లి పొంగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఆయన దగ్గరకు వచ్చి ఆయన సమస్యలు చెప్పుకుంటున్నారు. ఆయన చేయగలిసిందంతా ఆయన చేస్తున్నారు. ఆయన కనపడట్లేదు అనేది మాత్రం అది పూర్తిగా అవాస్తవం. ఆయన ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల మనిషి. రేపు గెలిచిన తర్వాత కూడా మీరు చూస్తారుగా ఈ బస్తీ రూపురేఖలన్నీ ఎలా మారిపోతాయో మీరే చూస్తారు.
అంటే ప్రజల సమస్యలు ముఖ్యంగా ఏం చెప్తున్నారు, మీకు ఎంతవరకు నోటీసులకు వచ్చాయి? అండ్ ఇంటింటికి తిరుగుతున్నారు కాబట్టి ప్రజలు ఏం చెప్తున్నారు, ముఖ్యంగా మహిళలు ఏం చెప్తున్నారు?
నమస్తే అండి, జై శ్రీరామకృష్ణ. మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కాలనీలోనే ఉంటున్నాం. ప్రజలు చెప్పక్కర్లేదండి, వన్ ఆఫ్ the member ఈ కాలనీలో నేను కూడా ఒక సర్వేవర్ని, ఇక్కడే ఉంటున్నాం మేము. కాబట్టి మా సమస్యలు ఏంటో మాకు తెలుసండి. వీధి లైట్లు ఉండవు, అక్కడ చూడండి కేబుల్స్ అట్లా బంచెలు బంచెలుగా ఉంటాయి. వర్షం వస్తే మేము బోట్లు వేసుకుని నడవాలండి. ఈవెన్ ఫ్లాట్స్లో కూడా ఫ్లాట్స్ కూడా ఫుల్గా వాటర్ వచ్చేస్తుంది.
Forty fifty years Congress government ఉంది, టెన్ ఇయర్స్ బీఆర్ఎస్ ఉంది. సేమ్ అదే సిచ్యువేషన్ అండి. Twenty twenty seven thirty years నుంచి ఇదే కాలనీలో ఉంటున్నాం మేము. సేమ్ అదే ఇదే సిచ్యువేషను. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి దిశానిర్దేశంతో లంకాల దీపక్ రెడ్డి గారు ప్రతి ఓటర్ని కలిశారు. ప్రతి ఓటర్ మనసులో దీపక్ రెడ్డి గారికి ఓటు వేయాలి, దీపక్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మన సమస్యలు తీరుస్తారు అనే ఆలోచనతో ఉన్నారు.
ప్రతి ఒక్కరికి ఉంది అండి ఆలోచన.
ప్రతి ఒక్కరికి ఉంది ఆలోచన. అందుకని ఓటర్ ప్రలోభాలకు లొంగకుండా దీపక్ రెడ్డి గారిని గెలిపిస్తే మన బస్తీలు బాగుపడుతాయి. ఇది జూబ్లీ హిల్స్ పేరుకేనండి, జూబ్లీ బస్తీ హిల్స్ అని పెట్టుకున్నారు. మేమైతే బస్తీ అనే అనుకుంటున్నాము. మా అనుభవంతో మేము చెప్తున్నాం. డెఫినెట్గా దీపక్ రెడ్డి గారు గెలుస్తారు. నమ్మకమే మమ్మల్ని గెలిపిస్తుంది. దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఏకైక పార్టీ బీజేపీ అండి. అది ప్రజల మనసులో ఉంది. కిషన్ రెడ్డి గారు మొన్న కూడా గెలిపించుకున్నాం మేము ఎంపీగా. అప్పుడు ప్రలోభాలకు లొంగిపోయే బీఆర్ఎస్ని గెలిపించింది. హండ్రెడ్ పర్సెంట్ దీపక్ రెడ్డి గారు గెలుస్తారు, ఆ నమ్మకం ఉంది.
తెలుసుకున్నారు ప్రజలు, నిజమేంటే వాస్తవాలు ఏంటని తెలుసుకున్నారు.
నిజమేంటనేది పెళ్ళి తెలుస్తుంది, ప్రజలకు తెలుసు వాస్తవాలు ఏంటో. కానీ ప్రలోభాలకి లొంగిపోతున్నారు. మేము నిజాయితీతో పనిచేస్తున్నాం. కార్యకర్తలు మేమందరం హౌస్ వైఫ్స్, ఇంట్లో నుంచి బయటికి రాము. అయినా ఎందుకు వస్తాం బయటికి? ఈరోజు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాము అంటే మా దేశాన్ని మేము రక్షించుకోవాలి, మన మోడీ మన ధర్మాన్ని కాపాడుకోవాలి.
మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
దేశం కోసం ధర్మం కోసం పనిచేసే ఏకైక పార్టీ బీజేపీ. బీజేపీ అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, ఏం చేసి చూపిస్తారనేది ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజల ప్రలోభాలకు లొంగకుండా బీజేపీకి ఓటేస్తారు, నెంబర్ వన్గా నిలబడతారు. మేము ఇక్కడే ఒక్క దీపక్ రెడ్డి గారిని కాదు, నెక్స్ట్ మేము టీఆర్ఎస్ ఇక్కడ తెలంగాణలో టీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, మా భారతీయ జన జనతా పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది.
కార్పొరేటర్ నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో చూడండి మేడం మీరు.
నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లకి ఆ నమ్మకంతో మేము పనిచేస్తున్నాం. మేము గవర్నమెంట్ ఫామ్ చేసుకోవాలి, బీజేపీ డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి, మా తెలంగాణని మేము డెవలప్ చేసుకోవాలి.
అండ్ ప్రస్తుతం ఇక్కడ మనకు పార్టీ బీజేపీ లేదు, అటు బీఆర్ఎస్ లేదు, ఓన్లీ కాంగ్రెస్ కనిపిస్తుంది. ఈ సమయంలో ఇప్పుడు బీ ఇటు బీజేపీకి ఓటేసే అవకాశం ఉంది అని అనిపిస్తుందండి? అంటే ఇప్పటికీ మీరు అన్ని ఇల్లులు తిరిగారు కాబట్టి.
కాంగ్రెస్ ఎలా కనిపిస్తుంది అంటే బిర్యానీ ఆ బీర్ బాటిల్ ఇస్తే మేము కనిపిస్తాం. మేము ఆ పనులు చేయమండి. మాది స్వచ్ఛందంగా నలుగురిలోకి మీరు మీరే చెప్పారు కదా, పెద్ద పెద్ద లీడర్లు అందరూ ఇక్కడ వచ్చి మోహరించారని. ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళే, ప్రతి ఒక్కళ్ళు భారతీయ జనతా పార్టీకి వాళ్ళ సాయశక్తులు వాళ్ళు ప్రయత్నం చేస్తున్న వాళ్ళే. వరంగల్ నుంచి కానివ్వండి, హనుమకొండ హనుమకొండ కంటోన్మెంట్ ప్రతి చోట నుంచి ప్రతి నాయకుడు వచ్చి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఎందుకంటే తెలియాలి వాళ్ళకి, అన్నీ తెలియాలి. జనాల్లోకి వెళ్తేనే కదా అసలు వాళ్ళ మనసులో ఏముందనేది తెలిసేది మనకి అని మేము గ్రౌండ్ లెవెల్లో మంచి వర్క్ చేసాం. వాళ్ళకి నిజాలేంటనేది చాలా అవగాహన వచ్చింది. మేము తిరగడం వల్ల వాళ్ళకి ఒక అవగాహన వచ్చింది, వాళ్ళకి అర్థమైంది. మీరు మీ మీరు చెప్పింది అయితే హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అవుతుంది చూడండి. ఖచ్చితంగా బీ బీజేపీ ఫ్లాగ్ ఇక్కడ ఎగురుతుంది. మన దేశం అయితే ఎలా గర్వంగా నిలబడిందో ప్రపంచ దేశాల ముందు, ఈ బై ఎలక్షన్ అనేది మాకు ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నాము. ఖచ్చితంగా జనాల్లో ఒక మార్పు అనేది తీసుకురావడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేసాం, వచ్చింది కూడా. అది మేము చాలా ఉత్సాహంగా ఉంది మాకు. ఇప్పుడు చెప్పినట్టు మేమందరం హౌస్ వైఫ్సేనండి.
ఈ పక్క రోడ్డు ఏంటో కూడా మాకు తెలియదు. కానీ ఏంటంటే ఖచ్చితంగా మన ధర్మం మనం కాపాడాలంటే మన పార్టీ నిలబడాలి అనే ఏకైక సదుద్దేశంతో మేము ఇలా తిరుగుతున్నాము. దానికి తగ్గ స్పందన వచ్చింది. ఖచ్చితంగా రిజల్ట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మాకు అనుకూలంగానే వస్తుంది, అందులో డౌటే లేదు.
ఓకే, thank you అండి, Thank you. మీరు ప్రచారంలో మిమ్మల్ని మధ్యలో ఆపేసి మరి ఆప్ తీసుకున్నాను, thank you.
Thank you madam, thank you so much. లేదు మేడం, ఏం లేదు.
మీరు కంటిన్యూ చేసుకోవచ్చు.
Thank you so much.
And ముఖ్యంగా మీరు చూస్తున్నప్పటికీ అంటే ఇక్కడ బీజేపీ మాత్రం చాలా ఉధృతంగానే చేస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు మధురనగర్ ఏ బ్లాక్ కావచ్చు, బి బ్లాక్ కావచ్చు, ఈ ప్రాంతాలన్నీ ఇప్పుడు ఖచ్చితంగా ఇటు బిఆ బీజేపీకే సపోర్ట్గా ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎందుకు అని అంటే ఇప్పుడు కాంగ్రెస్ లేదు, ఇటు బీఆర్ఎస్ లేదు, ఓన్లీ బీజేపీయే, లంకల దీపక్ రెడ్డియే. ఎందుకంటే ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో సమస్యలన్నీ తెలుసుకున్న వ్యక్తి దీపక్ రెడ్డి కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉంటారు, అలాగే అందరికీ అందుబాటులో ఉంటారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ఇంతకు ముందు మనం బీఆర్ఎస్ వాళ్ళతో కూడా మాట్లాడాము, ఖచ్చితంగా సునీతమ్మనే గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఇక్కడ చూస్తే బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డినే మేము గెలిపిస్తామని చెప్పేసి ఇక్కడ కూడా అంటే అంటే ఒక పక్క ఇటు సినీ తారలు, ఇంకో పక్క కార్యకర్తలు, ఇంకో పక్క ఇటు రాజకీయంగా రాజకీయంగా రాజకీయ నేతలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఇలా దాదాపు అటు స్టార్ కంపెనీలు నలభై మంది కాంగ్రెస్ నుంచి ఉండడం, ఇటు K T R, Harish Rao Harish Rao ten days time తీసుకున్నప్పటికీ మళ్ళీ వచ్చి మళ్ళీ జూబ్లీ హిల్స్ ఎన్నికల గురించి ప్రచారం చేయడం, మాట్లాడడం, ఇవి మనం చూస్తూనే ఉన్నాము. ఇంకా అటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు మంత్ మాజీ మంత్రులు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ తరపున, అలాగే ఇటు బీజేపీ నుంచి కూడా ఇటు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు చాలా మంది నేతలు ఇప్పుడు ఇక్కడ మనకు ప్రచారాల్లో పాల్గొంటున్నారు. అలాగే నిన్నటి వరకు ఇటు కార్నర్ మీటింగ్స్ అని, అలాగే బూత్ లెవెల్లో మీటింగ్స్ అని చెప్పి ఇటు దాదాపు అన్ని అన్ని రకాలుగా ట్రై చేస్తూనే ఉన్నారు ఈ బై ఎలక్షన్ గెలవడానికి. ఎందుకు అనంటే ఇటు ప్రతిష్టాత్మకంగా ఇటు మూడు పార్టీలు తీసుకున్నాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పటి వరకు అంటే మనం సర్వేస్ చూసుకున్నా ఎటు చూసుకున్నా బీఆర్ఎస్ గెలుస్తుంది అని అనుకున్నప్పటికీ, కానీ మనం గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి మాత్రం ఇటు కాంగ్రెస్ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ, ఇటు బీజేపీ కానీ ఎవ్వరూ తగ్గడం లేదనే చెప్పుకోవాలి. Sasirekha.
Thanks for the updates Harika.